ఆ రిపోర్ట్ని పక్కన పెట్టి ఆయన ఎవడు ఇవ్వడానికి అని చెప్పి ఒక కమిటీ వేసి, ఎవరాళ్ళు, గల్లా జయదేవు, నారాయణ వీళ్ళతో వేసి నెల రోజుల్లోపు డిసైడ్ చేసేసారు ఆ ప్లేస్.
హ్మ్. హ్మ్. స హ్మ్. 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 ఓకే. హ్మ్.
శివరామకృష్ణన్ కమిటీ ప్రకారం అయితే అసలు రాజధానిగా ఇది పనికిరాదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఫస్ట్ చాయిస్ వైజాగ్ చూపెట్టారు, కానీ అది ఊ దే రాష్ట్రానికి ఆమూలం ఉంటుంది కాబట్టి ప్రాబ్లం కాబట్టి ఎక్కువగా సెంట్రల్ అనేది కోరుకుంటున్నారు కాబట్టి దొనకొండ చెప్పారు వాళ్ళు.
హుహు. హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్. సెంటర్‌లో ఉండాలి. హ్మ్. ఓకే. ప్రకాశం జిల్లా. హ్మ్.
యా ఈ ప్రాంతం అసలు ముట్టుకోవద్దని చెప్పింది శివరామకృష్ణన్ చెప్పినటువంటి నివేదిక ఏంటంటే అసలు ఈ ప్రాంతాన్ని ముట్టుకోవద్దని, విజయవాడ గుంటూరు మధ్యలో ఆ మూడు పంటలు పండే ప్రాంతమే కాదు, దీని వలన వ్యవసాయ సంక్షోభం ఏర్పడుతుంది, ఆహార సంక్షోభం ఏర్పడుతుంది.
మూడు పంటలు పండే ప్రాంతం. ఆ! ఖచ్చితంగా. అవును.
ఎందుకంటే ఒక చోట ఇప్పుడు యాభై ఐదు వేల ఎకరాలు అంటున్నాం, యాభై ఐదు వేల ఎకరాల్లో పంట పోయింది, అది తీసేద్దాం.
హ్మ్.
దానివల్ల ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు నేను ఇదివరకు ఏ ఎప్పుడు నేను ఎనభై ఎనిమిది దగ్గర నుంచి విజయవాడ వెళ్ళాను నేను గుంటూరు నుంచి.
హ్మ్.
అంతకుముందు తిరిగే వాళ్ళం కదా విజయవాడ గుంటూరు, మంగళగిరి కానీ, గుంటూరులో ఉన్నప్పుడు, గుడివాడలో ఉన్నప్పుడు కానీ, ఇవన్నీ చూస్తే నేను దాదాపుగా ఈ ఏరియాలో ముప్పై నలభై ఏళ్ళు తిరిగినటువంటి వాడిని నా చిన్నప్పటి నుంచి చూస్తే.
హ్మ్. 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 హ్మ్.
వాటిట్లలో ఆ ప్రాంతం అంతా కూడా వ్యవసాయమే ఉండేది పూర్తిగా.
హ్మ్.
ఇవాళ ఉన్న కనకదుర్గ వారధి నుంచి ఆ రూట్ హైవే ఉంది కదా, గుంటూరు రూట్లోకి వచ్చేటువంటి హైవే, అటు ఇటు పొలాలు తప్పించి మరొకటి ఉండేది కాదు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు పొలాలు ఎక్కడ కనబడుతున్నాయి అసలు? అక్కడ రెస్టారెంట్లు, క్యాంటీన్లు ఇవి.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మంగళగిరిలో మేము ఎప్పుడూ కూడా ప్రతి సెలవులకి మంగళగిరిగా పోదు, అమ్మమ్మ గారి ఇల్లు కాబట్టి.
హ్మ్. హ్మ్.
అక్కడ ఎండాకాలం సెలవులంటే ఇప్పుడు మీరు చూ
హ్మ్.